సార్ ఇప్పుడు కృష్ణ గారు ఫస్ట్ సినిమా నుంచి శ్రీశ్రీ దాకా ఒకటే ఫిజిక్, ఆయనకి ఎప్పుడు టమ్మి రావడం కానీ ఇలా లేదు, ఒకేలా ఉన్నాడు ఈక్వల్ గా. అది ఎలా సాధ్యం? ఆయన బాగా ఫుడ్ లవర్ కదా, మరి ఆయనకి ఎప్పుడు బొజ్జ రాలేదా?
ఫుడ్ బొజ్జ రాలేదండి. ఫుడ్ ఎక్కువ సార్లు తినేవాడు. ఇక్కడ ఇప్పుడు టిఫిన్ చేస్తే, ఇంట్లో టిఫిన్ చేస్తే స్టూడియోకి వెళ్ళగానే ఏదన్నా పెడితే తినేసాడు. వద్దనేవాడు కాదు. అన్ని కూరలు కావాలి, చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్. ఇది ఆవిడ ఏం చేసేదంటే నిర్మల గారు టైం టేబుల్ ప్రకారం భోజనం పెట్టింది. ఈ రోజు ఈ కూర, ఈ రోజు ఈ కూర, ఈ రోజు ఈ కూర.
Okay, diet.
Diet timing. అసలు మష్రూమ్ దగ్గర నుంచి రకరకాలైన ఏ వారం ఏం చేయాలో చేశారు. అసలు అంత బాగా మెయింటైన్ చేసింది. అందుకని ఆయనకు బొజ్జ రాలేదు.
ఎప్పుడు ఆయన ఒకేలా ఉన్నారు స్మార్ట్ గా.
కదా.
ఇంకా మేకప్ లో అయితే ఎప్పుడు 35 years లాగే ఉన్నారు లాస్ట్ వరకు. 35, 40 దాటలేదు ఆయన యాజ్ అన్ ఆర్టిస్ట్.
అవును అవును. ఆ ఫేసు గొప్పతనం ఉంది.
ఆ కలరు అండి అసలు అది ఎవర్ గ్రీన్ కలర్, అది కాళ్ళ దగ్గర నుంచి ఆయన లెగ్స్ నుంచి పై దాకా ఒకే కలర్ అది.
అవును అవును. తర్వాత భావనారాయణ గారు అని ప్రొడ్యూసర్ నన్ను పిలిచి, మాధవరావు కొంచెం కళ్ళకు కాటుకు పెట్టబోయాను. అయ్యా రాయవేంటి అన్న. పనికిరాదండి ఆయనకి. అది ఏంటన్నా న్యాచురల్గా ఉండాలండి, లేకపోతే మంచి కళ్ళు పాడైపోతాయి. పెట్టి చూడాను, పెట్టా. నువ్వు చెప్పింది కరెక్ట్, తీసే తీసే. ఆయనకి కళ్ళకు కాటుకు పెడితే కొంచెం వేరే లుక్ వస్తుంది. ఇప్పుడు అదొకటిను మీరు కన్వర్లాల్ క్యారెక్టర్ చేశాను అంతం కాదు.
అవును, అంతం కాదు ఆరంభం.
కన్వర్లాల్ ఫ్యాన్స్ మొత్తం కేకలు పెట్టేవాడు. ఆ గెటప్ నాకు మంచి పేరు తెచ్చింది.
చాలా అద్భుతమైన గెటప్ సార్, కన్వర్ లాల్ బోలో.
అద్భుతం, భయంకరంగా. తోట సుబ్బారావు గారని సినిమా చూసి వచ్చి తోట సుబ్బారావు గారు గట్టిగా వాటేసుకుని భయపడిపోయామయ్యా, పులిని చూసినట్టున్నాను, పులిని చూసినట్టున్నాడు.
ఇంకా చివరిగా సార్, సూపర్ స్టార్ కృష్ణ గారు లాస్ట్ ఎండింగ్స్ లో జీసస్ క్రైస్ట్ రోల్ ఒకటి చేశారు శాంతి సందేశ సినిమాలో.
అవును అవును అవును
ఆ గెటప్ గురించి కూడా ఒకసారి చెప్పండి సార్. అసలు క్రీస్తులాగే ఉన్నారు కృష్ణ గారు, అక్కడ హీరో కృష్ణ కనపడలేదు.
అవును అవును. అది అవును. సీతారామరాజు సినిమాలో రాముడు జ్యూసెస్ రెండు చేశారు.
అవును ఉన్నాయి, అది అప్పుడు 40 years చాలా బ్యాక్.
40 years అవి కూడా బాగున్నాయి. రాముడు ఎంత బాగున్నాడు కృష్ణ గారు.
నా దగ్గర ఉన్నాయి, పంపిస్తాను మీకు.
తప్పకుండా.
జ్యూసెస్ కూడా బాగున్నాయి. అలాగే ఈ జ్యూసెస్ బాగున్నారండి పిక్చర్లో.
చాలా అద్భుతంగా చేశారు సార్.
అద్భుతంగా చేశాం.
60 ఇయర్స్.
తర్వాత అదొకటి నుండి అది పిక్చర్ రిలీజ్ అవ్వలేదు కానీ సాయిబాబా గెటప్ చేశాం.
శాంతి సందేశం రిలీజ్ అయింది సార్, ఆడింది.
సాయిబాబా గెటప్కి
కానీ సాయిబాబా గెటప్ రిలీజ్ అవ్వలేదు.
సాయిబాబా గెటప్ రిలీజ్ అవ్వాలి, పిక్చరే రిలీజ్ అవ్వాలి.
రిలీజ్ అవ్వలేదు సార్ పూర్తిగా అవ్వలేదు. అవును.
సాయిబాబా గెటప్ చేసి మేము పద్మాలయలో షూటింగ్ అంటే వస్తున్నాం, పక్కనే రాఘవేంద్రరావు గారు షూటింగ్, లోపలికి వెళ్ళాం, గుర్తుపట్టలే ఆయన.
కృష్ణ గారు గుర్తుపట్టలేదు.
ఆహా, చూసి నన్ను చూసి, ఓయ్ ఎంత బాగా చేసావా బాబా అని గట్టిగా వాటేసుకుని కృష్ణ గారిని కాళ్ళకు దండం పెట్టాడు. ఆయనకి ఎన్ని సూటబుల్ కుదిరేయండి.
అవును, అదే గాడ్ గిఫ్ట్.
God gift.